హాయ్ అండి, welcome back to my channel. ఇవాళ gomgura mutton biryani ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. టేస్ట్ అయితే చాలా బాగుంది. నేను ఇక్కడ హాఫ్ కేజీ మటన్ తీసుకున్నాను. ఫస్ట్ బాగా క్లీన్ చేసుకుని ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పు అలాగే కొంచెం పసుపు వేసుకుని ఇక్కడ నేను హాఫ్ కప్ వాటర్ కూడా వేసుకున్నాను. ఒకసారి బాగా కలుపుకొని కుక్కర్ క్యాప్ పెట్టేసుకోండి. ఇది అప్ టు ఫైవ్ విజిల్స్ వరకు మనకి రావాలి. అంటే సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ మనకు బాయిల్ అయితే సరిపోతుంది. ఫైవ్ విజిల్స్ వచ్చేలోపు మనం ఇక్కడ బియ్యం నానబెట్టుకుందాం. ఒక బౌల్లో టూ కప్స్ ఆఫ్ రైస్ వేసుకుని టూ కప్స్కి ఫోర్ కప్స్ ఆఫ్ వాటర్ వేసుకుంటే మనకు సరిపోతుంది, పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. అలానే biryani మనం ఎప్పుడు చేసినా కూడా ఈ రైస్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకుంటే స్టిక్కీగా అవ్వకుండా పొడి పొడిలాడుతూ రైస్ చాలా బాగుంటుంది. అందుకే నేను ఇక్కడ ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు గోంగూర, పుదీనా, కొత్తిమీర మూడు క్లీన్ చేసుకొని కట్ చేసి పక్కన పెట్టుకోండి. మనకి ఫైవ్ విజిల్స్ వచ్చేసాక ఆ ముక్కలు తీసి ఒక బౌల్లో పెట్టుకుని అదే కుక్కర్లో కొంచెం ఆయిల్ వేసుకుని biryani ఐటమ్స్ అన్నీ కూడా ఆయిల్లో వేసుకుని ఫ్రై చేస్తూ ఉండాలి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చాక మిర్చి వేసుకోవాలి. నేను ఇక్కడ త్రీ మిర్చి వేసుకున్నాను. స్పైసీ ఎక్కువగా తినేవాళ్ళు ఇంకో టూ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మిర్చి ఫ్రై అయ్యాక నేను ఇక్కడ వన్ కప్ ఆనియన్స్ వేసుకున్నాను. ఆనియన్స్ కూడా బాగా వేయించుకోవాలి. బిర్యానీలోకి ఫ్రైడ్ ఆనియన్స్ చాలా ఇంపార్టెంట్. ఈ ఫ్రైడ్ ఆనియన్స్ వల్ల ఎక్స్ట్రా టేస్ట్ యాడ్ అవుతుంది. ఈ ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనకి ఆనియన్స్ ఫ్రై అయిపోయినాయి, చూసారు కదా, ఇలా ఫ్రై అవ్వాలి మనకి. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. నేను ఇక్కడ one and half tablespoon వరకు వేసుకున్నాను. స్టవ్ సిమ్లో పెట్టుకుని ఒక టూ టు త్రీ మినిట్స్ ఇలా కలుపుతూ ఉండాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయ్యాక కొంచెం టమాటో వేసుకుని అలానే కొంచెం పసుపు అలాగే కొంచెం సాల్ట్ టేస్ట్కి తగ్గట్టు వేసుకొని మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న గోంగూరను కూడా అందులో వేసేసుకోవాలి. బిర్యానీలోకి కాడలు ఎర్రగా ఉన్న గోంగూర వేసుకుంటే టేస్ట్ అన్నది చాలా బాగుంటుంది. ఒకసారి బాగా కలుపుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ తర్వాత మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న మటన్ని కూడా ఇందులో వేసేయాలి. ఇప్పుడు కొంచెం కారం, స్పైసీ ఎక్కువగా తినేవాళ్ళు ఇంకో స్పూన్ వేసుకోండి. ఇప్పుడు మీట్ మసాలా మనకు బయట దొరుకుతుంటుంది కదా, సో ఇది కూడా వన్ స్పూన్ వేసుకోవాలి. షాహిద్ biryani మసాలా కూడా వన్ స్పూన్ వేసుకున్నాను. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని పైన ఏదైనా మూత పెట్టుకోండి. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ని ఇందులో వేయాలి.
ఈ గోంగూర మటన్కి బాగా పట్టుకునేసరికి స్మెల్ అయితే చాలా బాగుంది, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. సో మీరు కూడా ట్రై చేయండి. ఈ biryani ని పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇప్పుడు పుదీనా కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకొని పైన ఒక స్పూన్ నెయ్యి వేసుకొని క్యాప్ క్లోజ్ చేసుకోవాలి. మటన్ biryani కి త్రీ విజిల్స్ రావాలి. త్రీ విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకుని వెంటనే ఓపెన్ చేయకుండా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేస్తే మనకి biryani రెడీ అయిపోతుంది. ఇలా ఓపెన్ చేశాక ఒకసారి కలుపుకొని సర్వ్ చేసుకుంటే వేడి వేడి gomgura mutton biryani ready. Taste అయితే అదిరిపోయింది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి.